మనోజ్ అయితే ఇంకా రోహిణిని చూసావా బాలు మీనాకి ఎలా సపోర్ట్ చేసినారో, కానీ నువ్వు మాత్రం నాకు ఏది చేయట్లేదు, నాకు కొంచెం ఎవరో ఒకరు హెల్ప్గా ఉంటే నేను జీవితంలో ముందుకు పోగలను కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా సడన్గా మీ నాన్న ఎప్పుడు వస్తాడు ఏం చేస్తాడంటే, నువ్వు నన్ను చూసి ప్రేమించావా లేదంటే నా డబ్బును చూసి ప్రేమించావా అని చెప్పని రోహిణి అయితే ఇంకా మాట తిప్పేస్తుంది. అయినా నువ్వు ఆ రోజు డబ్బులు ఒక అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయి పోగొట్టని అన్నావు కదా, ఆ అమ్మాయి ఎవరు అంటే అప్పుడు మొత్తం డీటెయిల్స్ చెప్తాడు. సరే మనం అదే ఏజెన్సీకి వెళ్ళి ఆ అమ్మాయి గురించి తెలుసుకుందాము అని అనేటప్పటికి ఇంక మనోజ్ అయితే వెళ్ళి కల్పన తన పేరు, పలానా మార్చిలో మేమిద్దరం ఈ టికెట్లు బుక్ చేశాను అని చెప్పిన మొత్తం డీటెయిల్స్ చెప్పిన తర్వాత ఇంకా ఆడ మనోజ్ చెప్తున్నాడో లేదో ఇంకా బాలు కారులోనే ఇంకా ఆ కల్పన ఆ ఏజెన్సీ దగ్గరకైతే వస్తుంది. ఇంకా కల్పనను పట్టుకొని ఆ 40 లక్షలు కానీ రికవరీ చేసుకుంటే ఈ ఈ సమస్యలన్నీ తీరిపోతాయని రోహిణి ప్లాన్ చేస్తుంది. కానీ బాలు అయితే కల్పన ఎవరో తెలియకుండానే ఇంకా తనని తీసుకొచ్చే లోపల దీంట్లో బాలు హస్తం కూడా ఉందని చెప్పనని ఇంకా ప్రభావతి దగ్గరకైతే వెళ్ళి మళ్ళీ మొత్తం కథ అయితే చెప్తారు. ఇంకా ప్రభావతి అయితే అంటే ఈ బాలుకు తెలిసే ఆ అమ్మాయిని కారులో ఎక్కించుకొని వచ్చాడా అని చెప్పని అంటుంది. అవునత్తయ్య, బాలు ఆ కల్పనని ఎక్కించుకొని ఆ ఏజెన్సీ దగ్గరకు వచ్చాడు అంటే దీంట్లో కూడా బాలుది హస్తం ఉన్నట్టుంది అని చెప్పనంటే ఇంకా మీనాకైతే చాలా కోపం వస్తుంది. మీకు మంచి చేసినా మా ఆయన తప్పుగానే అనిపిస్తాడు, చెడు చేసినా తప్పుగానే అనిపిస్తాడు, ఎప్పుడు ఆయన మీద ఎత్తుకొని ఉండడమేనా, ఆయన డబ్బులు పోగొట్టింది నువ్వు కల్పన అని చెప్పని మాకేమన్నా ఫోటో చూపించావా అని చెప్పని నేను ఇంకా మీనా తిరుక్కునేటప్పటికి ఇంక ఏం మాట్లాడాలో తెలియక అలాగే ఉంటాడు. ఇంకా ప్రభావతి అయితే ఏంటే నువ్వు నా కొడుకు మీదే తిరిగి మాట్లాడేంత పెద్దదాని అయిపోయావా నువ్వు అని చెప్పని ఇంకా మళ్ళీ బాలునే తిడుతుంది.